హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Trusted Homes. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. స్వాతి ప్రమోటర్ వాళ్ళు చేపడుతున్న రేర్ హిల్స్ ప్రాజెక్ట్ అండి. మనకి ఇది వచ్చేసి Kondapur లో ఉందండి. ఈ ప్రాజెక్టు గురించి అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రాజెక్టు దగ్గరలో వచ్చేసి O R R exit number three and two కూడా మన చాలా దగ్గరలో ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఉంటుంది మనకి ఈ ప్రాజెక్టు దగ్గరలో. ముంబై హైవే నుంచి చూసుకుంటే కూడా చాలా దగ్గరలో ఉంటుందండి మనకి ఈ ప్రాజెక్టు. పెద్దాపూర్ టౌన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుందండి. ఈ ప్రాజెక్టు వాళ్ళ నెంబర్ కూడా డిస్ప్లే పైన ఇస్తున్నాం. ఎలాంటి డౌట్స్ ఉన్నా వాళ్ళ నెంబర్ కాల్ చేసి వివరాలు అనేది తెలుసుకోవచ్చండి. కూకట్పల్లి, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, శంకర్పల్లి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. వన్ అవర్ డిస్టెన్స్లో ఉంటుంది శంకర్పల్లి. చూస్తున్నారు కండి, జహీరాబాద్ నిమ్స్ ప్రాజెక్టు, గీతం అండ్ ఐఐటి హైదరాబాద్. మనకి ఇది చూసేది Kondapur టౌన్ అండి. Kondapur టౌన్ నుంచి అయితే మీకు రోడ్ యాక్సెస్ అయితే చూపించడం జరుగుతుంది. మనకి రేర్ హిల్స్ అయితే మనకి వెళ్ళడానికి మనకి స్వాతి ప్రమోటర్ వాళ్ళైతే ఇచ్చిన మాట ప్రకారం అయితే మనకు ప్రాజెక్ట్స్ అయితే అతి వేగంగా డెవలప్ చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. Kondapur పోలీస్ స్టేషన్ అండి. ఇక్కడ నుంచి రోడ్ యాక్సెస్ అయితే మీకు ఈజీగా చూపించడం జరుగుతుంది. ఇది రోడ్ యాక్సెస్ అండి. మనకి ఈ ప్రాజెక్టుకి ఎల్పి నెంబర్ కూడా రావడం జరిగిందండి. rera అప్రూవ్డ్స్ కూడా మనకు వచ్చేసాయండి మనకి ఈ ప్రాజెక్టుకి అయితే. చూస్తున్నారు కండి రోడ్ యాక్సెస్ ఇది Kondapur నుంచి అయితే మీకు రోడ్ యాక్సెస్ అయితే చూపించడం జరుగుతుంది. మనకు ముంబై హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. శంకర్పల్లి హిల్స్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది శంకర్పల్లి వెళ్ళే రోడ్. ఇది ఇక్కడ నుంచి అయితే మనకు రేర్ హిల్స్కి వెళ్ళే రోడ్ అయితే ఇది. డ్రోన్ షాట్లో మీకు ఈ ప్రాజెక్ట్ అయితే చూపించడం జరుగుతుంది. టోటల్గా మనకి ఇది దీంట్లో రోడ్స్ అయినా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా వేగవంతంగా పనులు అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. దీని ప్రీవియస్ వీడియో కూడా మనకు ఐ సింబల్లో డిస్ప్లే పైన ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చూ చూడొచ్చు. దానికి దీనికి ఎంత వేరియేషన్లో ఎంత వేగవంతంగా డెవలప్స్ అవుతున్నాయి అనేది అయితే చూడొచ్చు. స్వాతి ప్రమోటర్ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం నమ్మకంగా మనకు plots అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. D T C P and RERA approved residential villa plots అండి. మనకి ఈ ప్రాజెక్టుకి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లోనే హాస్పిటల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ కూడా దగ్గరలో ఉన్నాయండి. చూస్తున్నారు కండి, మనకి ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ కూడా ఫామ్ హౌస్ అయితే ఉన్నాయి. మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి Kondapur టౌన్ కిందికి వస్తుందండి. మాచపల్లి విలేజ్కి వస్తుంది. అలాగే శంకర్పల్లికి చూసుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో వెళ్ళిపోవచ్చు అండి శంకర్పల్లి హిల్స్కి. మనకు శంకర్పల్లి టౌన్కైనా చూసుకుంటే చూస్తున్నారు కండి ప్రాజెక్ట్ అనేది ఎలా ఉందో. ఇచ్చిన మా మాట ప్రకారం మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి మనకి ఈ ప్రాజెక్ట్ అయితే. మనకు ప్రాజెక్ట్ వెనకాల ఫామ్ హౌస్ అయితే బిల్డ్ చేసుకున్నారండి. అలాగా మీరు బిల్డ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి మనకి ఈ ప్రాజెక్టు. అన్ని ఫెసిలిటీస్తో మనకి ఈ ప్రాజెక్ట్ అయితే బిల్డ్ చేయడం జరుగుతుంది. ప్రైమ్ లొకాలిటీలో ఉందండి. అలాగే మనకి ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్లో కూడా చూసుకుంటే చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. వాళ్ళతో పోల్చుకుంటే మనకి స్వాతి ప్రమోటర్ వాళ్ళైతే చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. ఇలాంటి ప్రాజెక్ట్స్ చాలా వేగవంతంగా సేల్ చేస్తున్నారండి.
ఇలాంటి ప్రాజెక్ట్లో మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకోవడానికి డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి ఆలస్యం చేయకుండా కాల్ చేసి సైట్ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేశాక మీకు నచ్చినట్లయితేనే ప్లాట్ అనేది మీరు సొంతం చేసుకోవచ్చు. కస్టమర్ సైట్ విజిట్ కోసం కంపెనీ నుంచి క్యాబ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. పికప్ అండ్ డ్రాప్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. Okay friends, thank you for watching.